Hi friends, welcome to my channel. నల్ల పూసలతో, బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో, గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి.
అందుకు ముందుగా బీడెడ్ ట్యూబ్ బీడ్ని తయారు చేసుకోవాలి. గట్టి దారానికి one golden bead, five black crystal beads, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న థ్రెడ్కి ఒక నీడిల్ తీసుకోవాలి. చివర్లో కనిపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కింద ఉన్న ఒక బ్లాక్ బీడ్ని వదిలి దాని కింద ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి మళ్ళీ వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ని వదిలి దాని కింద ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇందాక మనం ముడి వేసుకున్న గోల్డెన్ బీడ్ని ఇలా పైకి అనుకోవాలి. మళ్ళీ దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న గోల్డెన్ బీడు దాని కిందనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే దానిపైనే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి కూడా దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఇందాక ముడి వేసుకున్న గోల్డెన్ బీడ్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ కింద చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి మళ్ళీ వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వన్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి వన్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడు దాని కిందే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని పక్కకే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే పై వరుసలో రెండో గోల్డెన్ బీడ్ ఉంది కదా, దాని దానిలో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అక్కడ చూపిస్తున్న గోల్డెన్ పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దాని కింద చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి.
దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దానిపైనే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ బ్లాక్ బీడ్ తీసుకోవాలి. దాని కిందే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇలాగే బ్లాక్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. అంటే వన్ వన్ బ్లాక్ బీడు వదిలి గ్యా బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.
ఇక్కడ చూసినట్టుగా అన్ని వరుసల్లో ఫైవ్ ఫైవ్ బీడ్స్ రావాలి. అలా వచ్చిన తర్వాత దీన్ని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టేసి ఇక్కడ చూస్తున్నట్టుగా గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ సైడ్ ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి అలా తీసుకున్న తర్వాత అక్కడ సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ అటు సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అటు లైన్లో ఇటు లైన్లో ఒక్కొక్క బీడ్ గ్యాప్స్తో బీడ్స్ పైకి ఉంటాయి కదా, ఆ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. ఇక్కడ చివర్లో గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అక్కడ వరుసలో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఆ చివర ఈ చివరని అటాచ్ చేస్తే ఇలా ట్యూబ్ షేప్ వస్తుంది. ఇక్కడ బీడ్స్లో నుంచి దారానికి రెండు మూడు రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. మంచి బీడెడ్ ట్యూబ్ బీడ్ రెడీ అయిందండి. ఇక్కడ దారానికి నేను ఫెవిబాండ్ అతికిస్తున్నాను, ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఇలా ట్యూబ్లోకి సీజర్ తోటి లోపలికి థ్రెడ్ని అనాలి, కనబడకుండా ఉంటుంది.
బీడెడ్ ట్యూబ్ బీడ్ని రెడీ చేసుకున్న తర్వాత మరొక పెండెంట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ black beads one mm size, black crystal beads one mm సైజువి తీసుకోవాలి. దారానికి ముందుగా ఎయిట్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి దారానికి మధ్యలో వచ్చేటట్టుగా. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి త్రీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి.
పక్కకి చూసిన త్రీ బ్లాక్ క్రిస్టల్ బీడ్లోని చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ పక్కకే చూస్తున్న చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే పక్కకే ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి చివర్లో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకి చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
ఇదే మాదిరిగా చుట్టూ తీసుకుంటూ రావాలి two two black crystal beads. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి కింద చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ చివర్లో మాత్రం వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ చూపిస్తున్న చివర్లో చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే చుట్టూ black crystal beads two two మధ్యలో golden beads one one golden beads తీసుకుంటూ రావాలి. చుట్టూ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ మధ్య గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి చుట్టూ. ఇక్కడ దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే ఉందో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి.
దారానికి పక్కకి చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూసిన బ్లాక్ క్రిస్టల్ బీడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
మళ్ళీ దారానికి one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడు గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్ని వదలాలి. త్రీ త్రీ బీడ్స్ డిజైన్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యలో వన్ వన్ గోల్డెన్ బీడ్ వదలాలి. ఇక్కడ మాత్రం ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే ఏ దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడు గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి one black one golden bead, one black crystal bead, one golden bead తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. ఇటు సైడు గోల్డెన్ బీడ్స్ డిజైన్ ఉంది కదా, అటు సైడు దారాన్ని తీసుకుంటూ రావాలి. అంటే ఇక్కడ త్రీ బీడ్స్ డిజైన్ తీసుకున్నాం కదా, వాటికి వన్ వన్ గోల్డెన్ బీడ్ గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్ వస్తాయి. ఇలా four sides three three times three beads design వచ్చింది. పైన మాత్రం ఫోర్ గోల్డెన్ బీడ్స్ డిజైన్ వస్తుంది. ఆ ఫోర్ గోల్డెన్ బీడ్స్ డిజైన్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా గోల్డెన్ బీడ్స్లోకి దారాన్ని తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ ట్యూబ్ బీడ్ని తీసుకోవాలి. ఈ బీడెడ్ ట్యూబ్ బీడ్లో five black crystal beads lines ఉంటాయి కదా, ఆ ఫైవ్ బ్లాక్ క్రిస్టల్ బీడ్లోని మధ్యలో ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఈ పెండెంట్ని ఆ ట్యూబ్కి అటాచ్ చేయాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పెండెంట్లోని గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ పెండెంట్లోని గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా రెండు రెండు సార్లు అలా తీసుకుంటే స్టిఫ్గా ఉంటుంది.
అంటే బీడెడ్ ట్యూబ్ బీడ్కి పెండెంట్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని అక్కడే బీడ్లో నుంచి తీసుకుంటూ దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. ఇక్కడ దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వేరే దారాన్ని తీసుకోవాలి. దారానికి ముందుగా టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పెండెంట్లో నుంచి అంటే బీడెడ్ ట్యూబ్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇటు సైడు హండ్రెడ్ బ్లాక్ బీడ్స్, అటు సైడు హండ్రెడ్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా అటు సైడు ఇటు side hundred hundred black beads తీసుకున్న తర్వాత ఇక్కడ రింగుని తీసుకోవాలండి. దారానికి రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు మూడు వేసుకోవాలి. ఇక్కడ బీడెడ్ ట్యూబ్ బీడ్కి పక్కకి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటే బ్లాక్ బీడ్స్ బీడ్లో ట్యూబ్ బీడెడ్ ట్యూబ్ బీడ్లోకి పోకుండా ఉంటాయని ఇలా గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా రింగ్ని తీసుకోవాలి. మీ మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ని తీసుకోండి. ఇక్కడ ఫెవిబాండ్ని దారానికి అతికిస్తున్నానండి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ తీసుకోండి. నల్ల పూసల దండని ఇలా అయినా వేసుకోవచ్చండి, వెనకాల ఇలా రింగ్స్ పెట్టుకొని. ఎంతో బాగా వచ్చింది కదండి, మంచి డిజైనర్ నల్ల పూసల దండ. ఇలా ఎంతో ఈజీగా మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకున్నాను. బ్యాక్ బ్యాక్ రోప్ డోరీ తీసుకుంటే ఏంటంటే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. కొద్దిగా నెక్కి వేసుకోవచ్చు, కొద్దిగా లెంత్ మీడియం లెంత్లో వేసుకోవచ్చు.
ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇలా నెక్కి వేసుకోవచ్చు, కొద్దిగా లెంత్ కిందికైనా వేసుకోవచ్చు. బ్యాక్ రోప్ డోరీ ఉంటే, బ్యాక్ రోప్ డోరీ లేకున్నా అలా రింగ్స్ పెట్టి అయినా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.